హాయ్ అండి, welcome back to our channel food on village. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే చాలామందికి కొత్త రకంగా అయితే ఉంటుందన్నమాట. ఉసిళ్ళు ఉంటాయి కదండి, ప్రతి సంవత్సరం మనకు వర్షాకాలం అయితే ఉసిళ్ళు అయితే వస్తాయన్నమాట. ఉసిళ్ళు అంటే పురుగుల్లాగా ఉంటాయండి అవి. అవిటితోటి మనం అయితే ఇప్పుడు వీటిని ఏం చేద్దామో చూడండి. మీకు కొంతమంది తెలియవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. అవి అయితే తినే వస్తువు అండి. మనకైతే ప్రతి సంవత్సరం మనం తినే వస్తువు. మన వెనకట తాతలు, మన ముందు జనరేషన్ వాళ్ళందరూ కూడా పల్లెటూరులో పంట ఉండే వాళ్ళు కూడా ఇప్పటికి కూడా తింటారు. నైట్ లైట్కు వచ్చి పడతాయి అన్నమాట. నైట్ నేను 1 గంటకైతే స్టార్ట్ చేసిన, అవి ఉసిళ్ళని పట్టిన షాప్ వేసి. ఇప్పుడు మనం ఉసిళ్ళని ఏం చేద్దాం, వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇవి వచ్చేసి ఉసిళ్ళు అండి, సేమ్ పురుగుల్లాగే ఉంటాయి. నేను పొద్దుట పట్టిన, ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది టైము. ఈవినింగ్ నైట్ పట్టిన, ఈవినింగ్ వరకు నేను వీడియో తీస్తున్నా. పొద్దున్న దాకా కొంచెం బిజీ ఉంటే. ఇప్పుడు వీటిని మొత్తం మనం అయితే కంచుడు పెట్టుకుందామండి. కంచుడు పెట్టి వీటి ఈకలనే కదా, ఇగో ఈ ఈకలన్నీ, ఇగో ఈకలనే కదా, ఈకలన్నీ పోవాలి. ఓన్లీ ఈ పురుగు అనేది ఉండాలన్నమాట. ఈ ఉసిళ్ళు అనమాట, పురుగులు కాదు, ఈ ఉసిళ్ళు అనేది ఉండాలి. ఈ ఈకలన్నీ పోవాలంటే మనం మంట మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఇవి ఉట్టిన ఏంపాలి. ఏంపితే ఈ బూరంతా ఊసిపోతుంది మనకు. మరి చూడండి ఎలా చేస్తాను. మనమైతే మొదటి ట్రిప్ అయితే వేసుకుందామండి. మనకైతే ఒక ట్రిప్ అయితే వేగినాయండి ఉసిళ్ళు అయితే. వీటిని ఇప్పుడు ఏం చేద్దాం చూడండి.
ఇట్లా అంటే మనకైతే మొత్తం రెక్కలు ఉంటాయి కదండి, వీటి రెక్కలు అంటే మొత్తం ఊసిపోయి ఓన్లీ ఉసిళ్ళు వేరే అయిపోతాయి అన్నమాట. అలా మనకు ఉసిళ్ళు అయితే వేగినాయి మంచిగా. వీటిని మనమైతే చెరుగుదామండి. ఇవి ఇట్లున్నాయి కదా, ఈ పొట్టు అంతా మనకైతే చెరుక్కోవాలి. మనం బియ్యం చెరుగుతాం కదా, అదే విధంగా వీటిని కూడా చెరగాలి. చూడండి, ఇట్లా మనకు పొట్టు అయితే మొత్తం పోవాలన్నమాట. ఇట్లా జరిగితే మనకు పొట్టు అంతా పోతుంది. చూడండి ఎలా వెళ్ళింది పొట్టు అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్ళిందో పొట్టు అయితే. మళ్ళీ మనం వీటిని మళ్ళీ ఒకసారి వేంపుదాం, ఎందుకంటే కొంచెం మొండి పొట్టు ఉంటుంది. ఇట్లా మొండి మొండి పొట్టు ఉన్న కాడ మనకు అది వెళ్ళదన్నమాట, తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఇంత మనం ఒక్కసారి మళ్ళీ ఒకసారి వేంపుకుందాం. వేంపుకుంటే మంచిగా మొత్తం పొట్టు అనేది పోయి మొత్తం ఇట్లా అవుతుంది అన్నమాట. చూడండి ఇగో ఈ ఉసిరి ఎట్లుందో ఈ ప్రకారంగా అవుతుంది మనకు. మళ్ళీ ఒకసారి మనం అయితే వేంపుకుంటున్నామండి. మనకైతే రెండోసారి కూడా వేగినాయండి. ఇప్పటికైతే మనకు పూర్తిగా వేగినట్టే. మళ్ళీ ఒకసారి సెరుగుదాం వీటిని.
ఓకే అండి, మనకైతే రెడీ అయినాయి. మనకైతే ఉసిళ్ళు అయితే తినడానికి అయితే రెడీ అయినాయి చూడండి. ఇప్పుడు వీటిని మనం తినచ్చు అన్నమాట ఉసిళ్ళని. చూడండి ఎలా ఉన్నాయో. మనకైతే ushillu అయితే తినడానికి అయితే రెడీ అయినాయండి. ఇప్పుడు టేస్ట్ అది చూద్దాం మనం ఉసిళ్ళని. మరి విలేజ్లో ఉండే వాళ్ళకైతే అర్థమైపోతుంది ఈ ఉసిళ్ళు అంటే ఏంటి ఏం కథ అనేది, కానీ సిటీలో ఉండే వాళ్ళకైతే అర్థం కాదు. ఇప్పుడు మనమైతే టేస్ట్ అది చూద్దామండి. మనకు సంవత్సరం కోసం అయితే ఇదైతే ఉంటుంది అన్నమాట ఉసిళ్ళు అనేది. ఇది తింటుంటే మనకైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఇవి ఉసిళ్ళు. వీటి కోసం నైట్ 1 గంటలు వేసి ఉసిళ్ళు పట్టినండి నైట్ అయితే. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఇది ఉసిళ్ళు. వీటికి ఏంటంటే ఎక్కువ లోపల కొవ్వు పదార్థం అయితే ఎక్కువ ఉంటుంది అన్నమాట. అందువల్ల రుచి మస్తు ఉంటుంది టేస్ట్ ఇది. ఇది మనకు ప్రకృతి ఇచ్చిన ఒక ఆహారం. ఇది చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. టేస్ట్ కూడా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. చూసిరా అండి ఇవాళ వీడియో అవుతుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.